जड़चला की आवाम के लिए खुशखबरी, S R motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है। ये क्लास सुबह छह बजे तक शाम छह बजे तक चलाई जाएगी। मजीद तफसीलात के लिए double nine four double eight double seven nine two eight या फिर nine zero three zero one four one nine two eight पर रब्त पैदा करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ ఆఫీస్ నందు కొత్తగా నిర్మించినటువంటి టెన్నిస్ కోర్టుని ప్రారంభించిన డి ఐ జి ఎల్ ఎస్ చౌహన్, కలెక్టర్ ఉదయ్ కుమార్ మరియు జిల్లా ఎస్పీ. నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ ఆఫీసు నందు జిల్లా ఎస్పీ శ్రీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఐపీఎస్ సమక్షంలో కొత్తగా నిర్మించినటువంటి టెన్నిస్ కోర్టుని ప్రారంభించిన డి ఐ జి ఎల్ ఎస్ చౌహన్ మరియు కలెక్టర్ ఉదయ్ కుమార్ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని మరియు క్రీడలు మనిషిని ఆయురారోగ్యాలతో ఉంచగలుగుతాయని, కొన్ని రోగాల బారిన పడకుండా జీవితాంతం మంచి జీవితాన్ని గడపగలమని డి ఐ జి ఎల్ ఎస్ చౌహాన్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ క్రీడల పట్ల మంచి అనుభవం ఉన్న.
లో నాగర్ కర్నూలు ఒక పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఇది. ఇది మేజర్ డిస్ట్రిక్ట్, ఇది హెడ్ క్వార్టర్. అందులో ఇటువంటి మా నాగర్ కర్నూలు ఎస్పీ శ్రీ వైభవ్ రఘునాథ్ గైక్వాడ్ ఐపీఎస్ గారు దీన్ని చాలా ఇంట్రెస్ట్గా మనసు పెట్టి, ఆయన స్పోర్ట్స్ ప్రేమికుడు కాబట్టి టెన్నిస్ కోర్ట్ ఉంటే ఇది తరతరాలకు ఇది ఉపయోగపడుతుంది. వచ్చే ఆఫీసర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, జూనియర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ టెన్నిస్ గేమ్ని ఆస్వాదించి ఆ, వాళ్ళ ఆరోగ్యాన్ని ఆరోగ్యవంతంగా ఉండడానికి ఇది దోహదపడుతుందని చెప్పి చాలా ఆలోచనతోటి మనసు పెట్టి దీన్ని ప్రతి ఒక్క విషయాన్ని చాలా క్షుణ్ణంగా ఎక్స్పర్ట్ సహాయంతో ఈ కోర్టుని తయారు చేశారు. వారికి నేను ధన్యవాదాలు అండ్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను మొత్తం వారికి, జిల్లా ఆఫీసర్స్ అందరికీ, దీనికి దీనికి కృషి చేసిన వాళ్ళందరికీ. ఈ సందర్భంగా కలెక్టర్ గారు కూడా is a sports lover, so వారు కూడా వారి సహకారము అండ్ వారి పార్టిసిపేషన్ అనేది చాలా we are very happy. And ఈ సందర్భంగా అందరికీ నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గారికి, వారి స్టాఫ్కి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.